ఖాళీగానే ఉన్నాం కదా, చిన్నానికన్నా ఫోన్ చేద్దాం పా, పార్టీ అన్నా చేసుకుందాం.
హలో,
ఎక్కడున్నావురా?
ఇక్కడనే రా, ఈడ ఇంటికాడ.
ఖాళీగా ఉన్నావా?
అవునరా, చెప్పు ఏం?
పార్టీ అన్నా చేసుకుందాం పరా, చాలా రోజులు అయింది కదా.
సర్లే మరి అడిగితే వస్తాను.
సరే.
బైకు లేదు ఏం లేదు, ఇప్పుడు ఎట్లా పోవాలా? రోడ్డు మీద కన్నా ఎవరినైనా లిఫ్ట్ అన్న అడుక్కుని పోదాంపా. వస్తున్నాడు, లిఫ్ట్ అన్న అడుగుదాం.
क्या भाई?
ఇధర్ జగనన్న కాలనీ, డ్రాప్ మీ హర్.
इधर ठीक है, बैठो।
ఓకే భాయ్.
इधर जाना కాలనీ.
యా యా యా.
యాభై రెండు మాటలు ఇందులో మాట్లాడతలకి ఇందోడు అనుకోడు ఎటున్నాడు. హలో.
హలో,
ఎక్కడ వస్తున్నావురా?
వస్తున్నారా? మన ముందే ఎవడు
అందరు వచ్చినారు, నీదే లేటు.
చిన్న నడుపుతున్నారా బండి.
బర్రవడి తీరు నిలుతున్నావారా, త్వరగా రారా.
మన చిన్న వస్తున్నారా బండి. ఇధర్ జగనన్న కాలనీ నో, ఉదర్ ఉదర్.
నువ్వు దిగురా పూక్క ఫస్ట్.
క్యా భాయ్?
చాలే బొచ్చు, లిఫ్ట్ ఇస్తే మా డగానికి కదా మాటలు పెడతావాలి కడతాడు అంటే సస్తా చూడలే. ఇంకోసారి అని లిఫ్ట్ అడిగితే దే చాబాయ్ బొచ్చు బాయ్ అంటే మా డగాడు పాపం మన లిఫ్ట్ ఇస్తే ఇంకోసారి కానీ అడిగితే నెత్తిపల్లి తింటున్నాడు.